నేను రీసెంట్గా అప్లోడ్ చేసిన ఒక వీడియోలో నేను భారతదేశాన్ని చిన్న చూపు చూస్తున్నా, నేను భారతదేశం గురించి తక్కువ మాట్లాడుతున్నా అని చెప్పేసి కొంతమంది కామెంట్ పెట్టిళ్ళు. ఒక 2 lakhs ఏమో వ్యూస్ పోయినాయి. అందులో చాలామంది వచ్చి కామెంట్లు పెట్టిళ్ళు. నేను జర్మనీ వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉన్నారు, భారతదేశంలో ఇలా గడ్డి తినట్లేదు, ఎందుకు తినట్లేదు అని చెప్పేసి అన్నా. అంటే నా పాయింట్ ఏంటంటే, ఇప్పుడు మెడిటేషన్ పుట్టింది ఎక్కడ? భారతదేశంలోనే. యోగా పుట్టింది ఎక్కడ? భారతదేశంలోనే. ఇప్పుడు ఆయుర్వేదం గురించి చెప్పింది ఎవరు? భారతదేశంలోనే. ఇక అట్లాగే ఇప్పుడు ఫుడ్ డైట్ గురించి మంచిగా వివరించింది ఎవరు? మన సనాతన సంస్కృతే. మరి ఇట్లాంటప్పుడు ఇవన్నీ మనం చెప్తే మనమేమో వీటన్నింటిని పక్కన పెడుతున్నాం. కానీ వీటన్నింటిని అంటే ఈ యోగాని కానీ, మెడిటేషన్ కానీ, ఈ ఆయుర్వేదానికి సంబంధించిన కానీ, ఈ ఫుడ్ డైట్ సిస్టమ్ ఏదైతుందో, మనం ఏం తినాలి, ఏం తినొద్దు, ఎలా తినాలి అన్న దాని గురించి ఈ అన్నీ పాటించేటోళ్ళు ఎవరు అంటే ఫారినర్స్. అంటే ఇక్కడ ఏమైపోయింది, రివర్స్ అయిపోయింది. ఇప్పుడు మన ఇండియాలోనేమో మన సంస్కృతిని వదిలిపెట్టి, యోగాని వదిలిపెట్టి, మెడిటేషన్ వదిలిపెట్టి, జిమ్ అని గిమ్ అని ఏదో అని చేస్తూ ఉన్నాం. వీటన్నిటిని వదిలిపెట్టి మనం ఫారెన్ సంస్కృతికి మనం అలవాటు పడతా ఉన్నాం. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఏంటంటే మనం యోగా, జిమ్నాస్టిక్స్ అంటే శరీరాన్ని స్ట్రెచబుల్గా మార్చుకోవడము, రకరకాల నమస్కారాలు, ఇవన్నీ వీళ్ళు ఎవరు పాటిస్తూ ఉన్నారు? ఫారినర్స్ పాటిస్తూ ఉన్నారు. మనం తినం, పచ్చి కూరగాయలు తినమంటే తినం, యోగాలో బాగా ఉంటుంది. కానీ ఇక్కడ వాళ్ళు తింటారు, సలాడ్స్ కింద తింటారు. అంటే ఏంటంటే వీళ్ళు పాటిస్తూ ఉన్నారు, మనం పాటించట్లేదు. కాబట్టి వీళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు, మనం ఆరోగ్యంగా లేము. అంటే ఆరోగ్యంగా లేము అంటే వీళ్ళు ఇప్పుడు నేను చూస్తూ ఉన్నా ఇక్కడ 70 ఏళ్ళు ఉన్న వాళ్ళు కూడా వంగరు ఇలా. ఎందుకంటే వీళ్ళు తింటారు అట్లా, అదే విధంగా తింటారు కాబట్టి వంగరు. అంటే నేను చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే, మన దగ్గర పుట్టిన దాన్ని మనం యూజ్ చేసుకోకపోవడం వల్ల ఇక్కడోళ్ళు దానికి అడాప్ట్ అయిపోయి వాళ్ళు మంచిగా బతుకుతారు. మనమేమో ఫారెన్ సంస్కృతికి అలవాటు పడి 40-50 ఏళ్ళు రాగానే నడుములు అంచుకొని అమ్మ అయ్యా అనుకుంటే సత్తనం అని చెప్పేసి నేను అంటా ఉన్నా. మీకు అర్థమైంది అనుకుంటా. ఒకసారి నా ఇన్స్టాగ్రామ్ పేజ్కి వెళ్ళండి, నాది Mr_Bhargav_Patel_11 అని చెప్పేసి ఉంటుంది. ఒక 74,000 మంది ఫాలోవర్స్ ఉంటారు. అసలు నేను భారతదేశాన్ని తక్కువ చేసి చూస్తున్నా లేదా అన్నది ఒక క్లారిటీ వస్తుంది. అండ్ అందరికీ కూడా నమస్కారం. నేను మళ్ళీ కలుస్తా ఇంకొక వీడియోలో. ఈ క్లారిటీ వచ్చిందని చెప్పేసి అనుకుంటున్నా. బాయ్.